హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Tirumala nature and natural. ఆషాఢ మాసంలో అనుకోకుండా అప్పటికప్పుడు ఆ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శన భాగ్యం అయితే నాకు లభించిందండి. ఆ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, అమ్మవారి గుడికి వెళ్ళక చాలా రోజులవుతుంది, ఒకసారి వెళ్ళాలి అని. నా మనసులో అయితే కోరిక చాలా బలంగా ఉందండి, ఆ అమ్మవారి గుడికి వెళ్ళాలి, అమ్మను చూడాలి అని. కానీ వెళ్ళలేకపోతున్నాను. ఒకరోజు గురువారం రోజున రాత్రంతా ఆ కనకదుర్గమ్మ అమ్మవారి కలలోనే కనిపించారండి. శుక్రవారం ఉదయం లేవగానే ఆ కలలో కనిపించిన అమ్మవారే గుర్తొస్తూ ఉన్నారు. ఇంకా శుక్రవారం రోజు ఉదయం ఎప్పట్లాగానే పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ రోజు ఉదయం పది గంటలప్పుడు మా చెల్లి ఫోన్ చేసి, అక్క డ్యూటీ పని మీద విజయవాడ వెళ్తున్నాం, నువ్వు కూడా సరదాగా వస్తావా అని అడిగిందండి. అప్పుడు వెంటనే నేను విజయవాడ అంటే అమ్మవారి గుడికి వెళ్తామా అని అడిగాను. అప్పుడు మా చెల్లి అక్కడికి వెళ్ళిన తర్వాత టైంని బట్టి వీలుంటే చూద్దాం అని అంది. ఇంకా నా ఆనందానికి హద్దులు లేవండి. ఇంకా వెంటనే మా వారిని అడిగాను. తనేమో నాకు కుదరదు, నువ్వు వెళ్ళిరా అన్నారు. ఇంకా అప్పటికప్పుడు గబగబా రెడీ అయిపోయి వెళ్ళిపోయానండి. విజయవాడ వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ కనకదుర్గమ్మ అమ్మవారి గుడికే వెళ్ళామండి. నేను, మా చెల్లి, మా మరిది గారు, వాళ్ళ పాప, ఇంకా మా తమ్ముడు అందరం కలిసి వెళ్ళామండి గుడికి. నాకైతే మా చెల్లి రమ్మనగానే ఆ అమ్మవారే నన్ను పిలిచినట్లుగా అనిపించిందండి. ఇంకా ఆ కనకదుర్గమ్మ అమ్మవారే తన గుడికి నన్ను రప్పించుకుంది అని బలంగా నమ్మానండి. ఇంకా నాకైతే చెప్పలేని ఆనందంతో ఆ దుర్గమ్మ కొండ మీద అడుగుపెట్టిన దగ్గర నుంచి కిందకు వచ్చేంత వరకు కూడా కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వస్తూనే ఉన్నాయండి. ఓం శ్రీ కనకదుర్గా దేవి అయి నమః అంటూ ఆ అమ్మవారి నామస్మరణ చేస్తూ చేతులెత్తి నమస్కరిస్తూ గర్భగుడిలో అలంకరించిన ఆ అమ్మవారి రూపాన్ని చూడగానే నాకు మనసంతా పట్టరాని ఆనందంతో ఏదోలా అయిపోయి ఏడుపొస్తూ ఒళ్ళంతా గూస్ బంప్స్ వచ్చేసాయండి. మనసంతా చాలా తృప్తిగా ప్రశాంతంగా అనిపించిందండి. అదేంటో కానీ విజయవాడ మాకు దగ్గరే అయినా వెళ్ళి రావడానికి అవకాశం ఉన్నా ఆ అమ్మవారి గుడికి రాలేకపోతున్నామండి. ఎన్నోసార్లు విజయవాడ వెళ్ళి కూడా ఆ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకోకుండా వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. ఇప్పుడు నాకు అనిపించిందండి, మనం అనుకుంటే వెళ్ళలేము, ఆ అమ్మవారు అనుకుంటేనే మనం తన దగ్గరికి వెళ్ళగలము అని. మేము అనుకోకుండా వెళ్ళాం కదా, గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయ్యేసరికి మధ్యాహ్నం అయిందండి. ఆ టైంలో కూడా భక్తులు చాలామంది ఉన్నారు. మేము వెళ్ళిన రోజు వారాహి అమ్మవారి నవరాత్రులు తొమ్మిదవ రోజండి, అంటే ఆఖరి రోజు, పైగా శుక్రవారం కదా. అమ్మవారి భక్తులు ఆషాఢమాస సారె సమర్పించుకోవడానికి ఇంకా వస్తూనే ఉన్నారండి. ఆషాఢమాస సారె సమర్పణ అని ప్రత్యేకంగా రాసి ఒక కౌంటర్ లాగా పెట్టారండి. చాలామంది భక్తులు అక్కడికి వచ్చి అమ్మవారికి సారెను సమర్పించుకుంటున్నారు.
దుర్గమ్మ గుడికి చాలాసార్లు వెళ్ళాం, కానీ వెళ్ళిన ప్రతిసారి అమ్మవారిని మాత్రమే దర్శించుకొని హడావిడిగా వచ్చేసేవాళ్ళమండి. అక్కడే ఉన్న మన మల్లేశ్వర స్వామిని, అదేనండి మన శివయ్యను దర్శించుకొని చాలా సంవత్సరాలు అవుతుంది. మా మరిది గారు అక్కడికి కూడా వెళ్ళొద్దాం అనడంతో ఆ శివయ్యను కూడా దర్శించుకున్నామండి. ఇంతకుముందు పాత గుడి ఉన్నప్పుడు చూశానండి శివయ్యను. అది తీసేసి కొత్తగా గుడి కట్టిన తర్వాత ఇప్పుడేనండి నేను వెళ్ళడం. ఆ శివయ్య తండ్రిని ఎంతసేపు చూసినా కూడా ఇంకా ఇంకా చూడాలనిపిస్తూనే ఉందండి. ఆ గుడి ప్రాంగణంలో ప్రశాంతంగా కాసేపు అలా కూర్చొని ఆ శివయ్యకు నమస్కరించుకొని ఇంకా బయలుదేరామండి. నేనైతే స్వామిని చూసిన ఆనందంలో మనసారా నమస్కరించుకున్నాను తప్ప కోరికలు కూడా ఏమీ కోరుకోలేదండి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, మనకి ఏం కావాలో ఆ శివయ్యకు తెలుసు, మనకు ఏమి ఇవ్వాలో కూడా ఆ శివయ్యకు తెలుసు కదా. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మా చెల్లి వర్క్ చేయాల్సిన ప్లేస్కు వెళ్ళామండి. మా చెల్లి వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి మా చెల్లి వాళ్ళ పాప, అదేనండి నా ప్రీవియస్ వీడియోలో అయోధ్యలో రాముని ప్రతిష్ఠ రోజు జన్మించిందని చెప్పాను కదా, ఆ బుడ్డదాన్ని హాస్పిటల్కు తీసుకుని వెళ్ళామండి. మా బుడ్డది బుడ్డగానే ఉంటుంది కానీ పెద్దగా మాత్రం అవ్వట్లేదండి. అస్సలు గ్రోత్ లేదు, హైటు వెయిటు అస్సలు పెరగడం లేదు. ఎలాగూ వచ్చాం కదా అని తనని హాస్పిటల్లో చూపిద్దామని చెప్పి వెళ్ళాము. ఇక్కడ బ్రైట్గా కనిపిస్తుంది కదా, ఇదేనండి బ్రైట్ చిల్డ్రన్స్ హాస్పిటల్. ఈ హాస్పిటల్లో మా బుడ్డదాన్ని చెకప్ చేయించుకొని వచ్చేసరికి చీకటి పడిపోయిందండి. ఇంకా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరామండి. ఇంకా అలా ఇంటికి వెళ్తూ కారులోంచి అలా బయటకు చూస్తే నైట్ టైం కదా, ఒకవైపు ప్రకాశం బ్యారేజ్, మరోవైపు అమ్మవారి టెంపుల్ చాలా ప్రకాశవంతంగా చాలా అందంగా కనిపించాయండి. మరొక్కసారి ఆ అమ్మవారికి నమస్కరించుకొని పునః దర్శన ప్రాప్తిరస్తు అని నాకు నేనే మనసులో అనుకుని ఇంటికి వచ్చేసామండి. నాకైతే చాలా ఆనందంగా ఎంతో తృప్తిగా అనిపించిందండి. నా ఆనంద సందర్భాలను మీతో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ Tirumala nature and natural.